డిప్యూటీ సీఎంగా లోకేష్ అని టీడీపీ, టీడీపీ అనుకూల మీడియా ఇంక్లూడింగ్ మహాసేన, అదే మాయసేన రాజేష్ కూడా లోకేష్ని డిప్యూటీ సీఎంని చేయాలి అని ఒకటే ఊతరగొడతా ఉన్నారు. నేను కూడా సపోర్ట్ చేస్తానబ్బా, కానీ డిప్యూటీ సీఎంగా కాదు, ఏకంగా సీఎంగానే. ఎందుకంటే జగన్ గారిలాగానే లోకేష్ కూడా అంతో ఎంతో మాట తప్పని మనిషి. కడ్రాయర్ల మీద నిలబెడతా అన్నాడు, నిలబెట్టాడుగా. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తా అన్నాడు, చేస్తున్నాడుగా. అదే ఇప్పటి డిప్యూటీ సీఎంని తీసుకుంటే అప్పుడు 30,000 మంది ఆడపిల్లలు తప్పిపోయారు అంటూ గొంతు చించుకున్న వ్యక్తి ఇప్పుడు వారిని వెతికి పట్టుకొచ్చాడా? లేదే, అంతా ఉత్తుత్తి డైలాగులే. సో ఆ విధంగా అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి వెంటనే సీఎంని చేసేయాలని నా డిమాండు. ఏ పదవి లేనప్పుడే 2 మంత్రి పదవులు చేపట్టాడు, ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్యే కూడాను. సో సీఎం సీఎం అని అనండి, అప్పుడు కమ్సే కమ్ డిప్యూటీ సీఎం అన్న వచ్చేస్తుంది. శుభ ఆకాంక్షలు కాబోయే సీఎం లోకేశం గారికి.